మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారు, మన నియోజకవర్గ అబ్జర్వర్ ప్రసాద్ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఈ మినీ మహానాడు కార్యక్రమానికి ఇచ్చేసిన కార్యకర్తలు అందరికీ నమస్కారం.
పౌరుషంగా విగ్రహములు తోట రామచంద్ర ఏమన్నాడు? జై చంద్ర.
ఈ మినీ మహానాడును మనం రేపు వారం జరుపుకోబోయే సన్నాహక మహానాడుగా ఈ మినీ మహానాడు జరుపుకుంటా ఉన్నాం. మహానాడుకు ఈ రోజుకు వచ్చిన నాలుగింతలు ఐదింతలు జనాలు తరలి వచ్చే విధంగా మనం ఇది ఒక ఉత్సాహవంతంగా చేసుకుంటే ఈ ఉత్సాహాన్ని ద్విగుణీకృతం చేసుకొని రేపు జరగబోయే మహానాడును జయప్రదంగా నిర్వహించుకునే దానికోసమే ఈ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మన నియోజకవర్గంలో జరగబోయే అభివృద్ధి కార్యక్రమాలను ఈ మహానాడు ద్వారా మనం తీర్మానాలు చేసి ఈ తీర్మానాలను పార్టీ జిల్లా అధ్యక్షుల వారికి, తద్వారా పార్టీ అధ్యక్షుల వారికి చేర్చి మన నియోజకవర్గం అభివృద్ధి కోసం కృషి చేసుకోవాలనేది ఒక తీర్మానాలు ప్రవేశపెట్టినారు ఇప్పుడు పెద్దలందరూ కూడా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 43వ మహానాడును జరుపుకుంటూ ఉన్నాము. 1982వ సంవత్సరము ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే ఒక రికార్డు స్థానంలో దేశంలో భారతదేశ చరిత్రలోనే ప్రప్రథమంగా అధికార పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారం రావడం అనేది ఎక్కడా జరగలే అంతకు గతంలో, ఇప్పటికి కూడా జరగలే. అంటే నభూతో నా భవిష్యత్తు, ఇంత గతంలో జరగలే, ఇప్పుడు భవిష్యత్తులో లేదు.
సభా వేదికపై ఆసీనులై అధ్యక్షత వహించిన సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, రాజకీయాల్లో నిజాయితీకి నిలువుటద్దంగా కొన్ని తరాలకు రాజకీయాల్లో యువత ఎవరైనా వచ్చినా ఏ విధంగా ఆదర్శవంతంగా నిజాయితీగా బతకాలని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి వ్యక్తి, సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగినటువంటి వరదరాజులరెడ్డి గారు, సోదరుడు పార్లమెంటు సభ్యుడు, పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు బచ్చల పుల్లయ్య గారు, సీఎం సురేష్ నాయుడు గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ ముక్తియార్ గారు, అదేవిధంగా పరిశీలకుడు నియోజకవర్గ ప్రసాద్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతరత్ర పెద్దలు, సోదర సోదరిమణులారా, తెలుగుదేశం పార్టీ యొక్క ఆవిర్భావం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ యొక్క పాత్ర, చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వం జరిగినటువంటి అనేక విషయాల పట్ల పూర్తిగా అవగాహన కల్పించడానికి ఈ మినీ మహానాడు దోహదపడుతుందని చెప్పి ఆశిస్తూ, అందులో వక్తలందరూ కూడా అనేక విషయాలు మీకు ప్రస్తావించారు.
Chandrababu Naidu గారు, నందమూరి తారక రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడుగా ఈ పార్టీని నిర్మాణం చేస్తే ఆ రోజు అవినీతి పరంగా ఆంధ్రప్రదేశ్ ఆలవాలంగా అవినీతికి ఉంటే లేదు, నిజాయితీ కోసం రాజకీయాలు సేవ చేయాలి, ప్రజలంటే భయపడాలి, ప్రజలకు బాధ్యతగా వహించాలని చెప్పి ఒక సామాజిక స్పృహ బాధ్యతతో నందమూరి తారక రామారావు గారు పార్టీ నిర్మాణం చేసి తెలుగువాడి పౌరుషాన్ని, ఔన్నత్యాన్ని నలుదిశలా చాటితే, చంద్రబాబు నాయుడు గారు తెలుగువాడి యొక్క తెలివితేటల్ని, అదేవిధంగా అవసరాన్ని ఈ యొక్క నలుమూలలా చాటినటువంటి చంద్రబాబు నాయుడు గారు నేతృత్వం ఉన్నటువంటి పార్టీ అనేక విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలు శ్రీకారం చుడుతున్నాం. అందులో ప్రధానంగా ఎన్నడూ లేని రీతిలో కడపలో మొట్టమొదటిగా మహానాడు నిర్వహించబోతున్నాం. అందులో కడప జిల్లా యొక్క పౌరుషాన్ని, కడప జిల్లా యొక్క అవసరాన్ని, కడప జిల్లా యొక్క ప్రతిష్టని, పార్టీ ప్రతిష్టని ఇనుమడింపజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నిన్ననే మహానాడు ఏర్పాటు గురించి కార్యక్రమం నిర్వహిస్తే నియోజకవర్గ వారీగా ఈ విధంగా కేటాయించాలని. కడప యొక్క ప్రాముఖ్యత నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ప్రధాన రాజకీయ ప్రత్యర్థి ఈ జిల్లా వాడే కాబట్టి మనం తప్పకుండా ఈ జిల్లా ఎవడబ్బ సొత్తు కాదు, ఇది మనందరిది. తెలుగుదేశం పార్టీ నిజంగా ఈ యొక్క జిల్లాలో బాగా ఉందని చెప్పడానికి మన ఎన్నికల ఫలితాలే రుజువు చేశాయి. భవిష్యత్తులో మరింతగా రాణిస్తామని చెప్పడానికి దోహదపడే రీతిలో తెలుగుదేశం పార్టీని జిల్లాలో గురించి ఆలోచించడానికి కూడా భయపడే రీతిలో జన సమీకరణ జరగాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి సభలో తెలియజేస్తున్నా. అందులో మీరు ఈరోజు మినీ మహానాడికి నేను మొట్టమొదట డైనింగ్ దగ్గర నుంచి ఇక్కడి నుంచి వస్తా ఉన్నా. ఈ మినీ మహానాడికి వేలాదిగా మీరు వచ్చారు. అదే మన యొక్క మహానాడు తెలుగుదేశం పార్టీ కడపలో చేసుకునేటువంటి 29వ తారీఖు బహిరంగ సభకి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా రావడానికి కృషి చేస్తే ప్రొద్దుటూరు నియోజకవర్గమే ఈ జిల్లాలో పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి కీర్తి ప్రతిష్ట వరదరాజులరెడ్డి గారికి తేవాలని చెప్పి ఈ సభా వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా.
పెద్దలు, సభాధ్యక్షులు, గౌరవనీయులు, రాష్ట్రంలోనే అత్యంత పెద్ద వయసున్న శాసనసభ్యులు గౌరవనీయులు వరదరాజుల రెడ్డి గారు ఎంతో నీతి నిజాయితీతో 5 సంవత్సరాలు శాసనసభ్యులుగా, అనంతపురం శాసనసభ్యులుగా పనిచేసిన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ చౌదరి గారు, సోదరులు సుధాకర్ రెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ ముక్తియార్ గారు, సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ పుల్లయ్య గారు, సోదరులు కొండారెడ్డి గారు, సురేష్ నాయుడు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ప్రొద్దుటూరు పట్టణ అతిరథ మహారథులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటా ఉండా. నేను 10-12 సంవత్సరాల నుంచి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రొద్దుటూరులో చాలా మీటింగులకు వచ్చాను. కానీ ఈ మీటింగ్లో ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్త కుటుంబ సభ్యులు వచ్చారంటే పెద్ద అయినా మజాకా అనిపిస్తుంది. రాష్ట్రంలో ఒక రాక్షస ప్రభుత్వాన్ని పంపించేదానికి, ఆ నాయకుడిని పంపించేదానికి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొస్తే, ప్రొద్దుటూరులో ఇక్కడున్న రాక్షసుని పంపించి పెద్ద ఆయనకు ఓట్లేసి గెలిపించిన మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉంది. చూసాం ఎన్నికలన్నీ కూడా. 25 సంవత్సరాల తర్వాత కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో 10కి 7 సీట్లు గెలిచాం. ఇది ఒక నిజంగా 25 సంవత్సరాల తర్వాత ఈ జిల్లాలో సీట్లు గెలిచామంటే ఇది కూడా ఒక చరిత్రే. పార్టీ ఎప్పుడు బలహీనంగా లేదు, పార్టీ కార్యకర్తలు కూడా చాలా బలంగా ఉన్న జిల్లా ఇది. గతంలో 11లో 9 సీట్లు, 8 సీట్లు కూడా గెలిచిన సందర్భాలు ఉన్నాయి. మధ్యలో 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్టీ కొంత బలహీనపడిన మాట వాస్తవమైనా మళ్ళీ కెరటంలా పుంజుకునిందంటే అది నీతి నిజాయితీ ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన భరోసానే ఈ విజయానికి కారణం అని చెప్పి తెలియజేస్తా ఉండా. ముఖ్యమైన విషయం, మహానాడు 43 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడూ కడప జిల్లాలో మహానాడు జరగలే. మా కడప ఏముందిలే, చిన్న ఊరు, సౌకర్యాలు ఉండవు, స్థలం ఉండదు, ఏ వసతులు ఉండవు అని గతంలో అనుకున్నారు. అవన్నీ కాదు, కడపలో బ్రహ్మాండంగా కని విని అనే రీతిలో, గతంలో జరగని రీతిలో, భవిష్యత్తులో జరగకుండా ఉండే రీతిలో మీ అందరి సహకారంతో ఈసారి ఘనంగా నిర్వహించబోతున్నాం. ఇది కడప జిల్లాకు పెద్ద వరం లాంటిది. దాన్ని మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కడప జిల్లాకి ఈ సందర్భంగా ఏదైనా మంచి కార్యక్రమాన్ని, అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రకటించాలని చెప్పి కూడా పెద్దలు మన జిల్లా శాసనసభ్యులు, ఇన్ఛార్జీలు అందరితో కలిసి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. మనకు కూడా ఒక శుభ వార్త రాబోతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఈ మహానాడు కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్కరూ 27, 28 2 రోజులు ప్రతినిధుల సభ, మూడవ రోజు 29 సాయంత్రం 4 గంటలకు గొప్ప బహిరంగ సభ జరగబోతా ఉంది. మీరంతా చూశారు, జయరాజ్ గార్డెన్ సమీపంలో రింగ్ రోడ్డు మీద స్థలం, బ్రహ్మాండమైన స్థలం, పెద్ద పార్కింగు, 4 లైన్ రోడ్డు, ఎక్కడా ట్రాఫిక్ జాములు కానీ అసౌకర్యం కాకుండా భోజన సదుపాయాలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. మీరందరూ కూడా ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీ నుంచి మీరందరూ కూడా మరి మన పెద్ద ఆయన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రెండో విషయం, ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం, నారా లోకేష్ గారి దృష్టిలో పెట్టాం. సార్, 10 సీట్లలో 7 సీట్లు గెలిచాము ఈ సంవత్సరంలో. మాకు కడప జిల్లాలో కష్టపడిన పార్టీ కార్యకర్తలకు పదవులు ఇవ్వాలి. పదవులు ఈ సంవత్సరం మాకు తక్కువగా వచ్చినాయి. రాష్ట్ర స్థాయిలో కార్పొరేషన్ స్థాయి కానీ డైరెక్టర్ల స్థాయి కానీ పదవులు ఇవ్వాలా అని చెప్పి మొన్న జరిగిన మీటింగ్లో కూడా ఆయన దృష్టిలో పెట్టాం. 1కి 2 సార్లు మేము పెద్ద ఆయన కూడా ముఖ్యమంత్రి గారిని కలిసిన సందర్భంలో కూడా ఈ విషయం చెప్పినాం. తప్పకుండా కష్టపడిన ప్రతి కార్యకర్తకు సీనియారిటీ బేసిస్లో రేపు మహానాడు అయిన తర్వాత పదవులు ఖచ్చితంగా కడప జిల్లాకి ఇస్తామని కూడా చెప్పినారు. నిర్మాణం ఇప్పటికే అధ్యక్షులు మన ఎమ్మెల్యే గారు పెద్ద ఆయన దృష్టిలో కానీ మన సంస్థాగతంగా పార్టీ నిర్మాణం కేఎస్ఎస్లు వేసుకోవడం కానీ, అక్కడి నుంచి booth committee, unit incharge, cluster ఇన్ఛార్జులు, అదేవిధంగా మా గ్రామ పార్టీ అధ్యక్షులు, మున్సిపల్ వార్డు అధ్యక్షులు, టౌన్ ప్రెసిడెంట్, మండల అధ్యక్షుల నియామకాలన్నీ కూడా తొందరలో పూర్తి చేయమని చెప్పి మన పెద్ద ఆయన దృష్టిలో కూడా పెట్టాం. మహానాడు అయిన తర్వాత పార్టీ పరంగా కూడా వాళ్ళకందరికీ కూడా పదవులు, పార్టీ పదవులు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని పార్టీ పూర్తి చేస్తుందని చెప్పి మరి తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరి మహానాడు కార్యక్రమాన్ని, ఈ మినీ మహానాడుని ఇంత గొప్పగా జరిపారు. ఇంత గొప్ప కార్యక్రమం నేను చెప్తున్న 10 సంవత్సరాలు ఇంత పెద్ద మీటింగ్ నేను చూడలేదు. ప్రొద్దుటూరులో బ్రహ్మాండంగా వచ్చారు, ఉత్సాహంగా వచ్చారు. ఇది కడప జిల్లాకు రేపు జరగబోయే మహానాడు కడప జిల్లా గౌరవంగా మరి కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి ఈ జన్మదిన సందర్భంగా గొప్పగా జరగాలని చెప్పి మీ అందరి చేతుల్లో ఉంది. ఎక్కడ ఎవరికి అసౌకర్యం కలగదు. మన జిల్లాలో జరుగుతుంది. ఉమ్మడి జిల్లా 10 నియోజకవర్గాల నుంచి కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు ఈ కార్యక్రమానికి రావాలా, హాజరు కావాలా, విజయవంతం చేయాలా, 29 జరిగే బహిరంగ సభను కూడా విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం.
కార్యక్రమానికి ముందుగా ప్రతి నియోజకవర్గంలో మినీ మహానాడు జరుపుకునే దానికి ఆనవాయితీగా వస్తూ ఉంది. ఆ ఆనవాయితీలో భాగంగానే ఈరోజు మనం ప్రొద్దుటూరు పట్టణంలో మినీ మహానాడు జరుపుకుంటున్నాం. ఈ మినీ మహానాడు సమావేశానికి వచ్చిన కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి గారు, అదే మాదిరిగా మన మహానాడుకు కొంతమంది అబ్జర్వర్లను వేయడం జరిగింది. ఆ అబ్జర్వర్లో భాగంగా మన ప్రొద్దుటూరికి అనంతపురము మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారిని వేయడం జరిగింది. ఆయన నిరంతరము ప్రొద్దుటూరులోనే ఉండి మనం మహానాడుకు ఎంతమంది జనాన్ని సమీకరిస్తున్నారు, మరి భారీగా జరగాలంటే ఇంకా ఏమేమి సలహాలు ఇస్తూ ఉంటూ మనతోనే ఉంటాడు ఆయన. కాబట్టి ప్రభాకర్ చౌదరి గారికి, సురేష్ గారికి, రాఘవరెడ్డి గారికి, బసిరెడ్డి రాజేశ్వర రెడ్డి, రాజగోపాల్ రెడ్డి అందరూ వేదిక మీద చాలామంది ఉన్నారు. అందరికీ ప్రతి ఒక్కరికి ప్రసాద్ గారు అబ్జర్వరు, అందరూ చాలామంది ఉన్నారు. అందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు మినీ మహానాడు జరుపుకునే దానికి రేపు 27, 28, 29 తారీఖుల్లో కడపలో జరిగే మహానాడుకు సమాయత్తమయ్యేదానికి ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మనం 29వ తేదీన 27, 28 రెండులో మామూలుగా కార్యకర్తల సమావేశాలు 2 రోజులు జరిగిన తర్వాత పెద్ద బహిరంగ సభ 29వ తారీఖున జరుగుతుంది మహానాడు. ఆ మహానాడుకు మనం అందరము సమాయత్తమై పోవాలనే దానికోసం మీరు అందరితో ఈ మినీ మహానాడులో మాట్లాడితే మీరు మీ అందరితో ముఖాముఖిగా చర్చించి భారీ ఎత్తున మహానాడుకు తరలిపోవాలనే ఉద్దేశంతోనే ఈ మినీ మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మొన్నటి దినము మేము శ్రీనివాసరెడ్డి గారు, ప్రభాకర్ చౌదరి గారు మొన్న కడపలో కూర్చొని చాలామంది మంత్రులందరూ సమావేశంలో మహానాడు జరిపేదానికోసము చర్చలు జరిగినప్పుడు ఏం చెప్పినారంటే, ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచింటే అంతమందిని కడపకు తీసుకొని రమ్మని చెప్పినారు. ఒకటి వాళ్లకు ఇన్ని ఓట్లు అన్ని ఓట్లు చెప్పలే. కాబట్టి మనం 23,000 ఓట్లతో గెలిచినాం, 23,000 పైచీలకు ఓట్లతో గెలిచినాం. కాబట్టి బాధ్యత మీదే, నాదేం కాదు. ప్రతి ఒక్కరూ మహానాడు కార్యక్రమానికి హాజరై గతంలో ఉండబడిన దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఎవరిని రైతులను కానీ, కూలీలను కానీ, వ్యవసాయదారులను కానీ ఎవరిని కానీ పట్టించుకోకుండా దుర్మార్గ ప్రభుత్వాన్ని పడగొట్టి మన మంచి ప్రభుత్వమైన తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చిన మీరు అందరూ కూడా పార్టీని ఆదరించారు. మహానాడుకు గొప్పగా తరలి వచ్చి సంఘీభావం తెలియజేయాలి. అదే మాదిరిగా పంచాయతీరాజ్ కానీ ఆర్డబ్ల్యూఎస్ కానీ 26 కోట్లు ఇచ్చి తెచ్చిన పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ఒక్క సంవత్సరంలో దాదాపు 53 కోట్ల రూపాయలు పనులు మంజూరై పనులు జరిగి 75% పూర్తయింది. గత 75 కోట్ల రూపాయలు పనులు జరుగుతున్నాయి. ఒక నెల 2 నెలల కాలంలో అయిపోతాడు. మళ్ళా ఒక 30-40 కోట్ల రూపాయలు అడిగిన ప్రభుత్వాన్ని కానీ కలెక్టర్ గారిని అడగడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలకు తెలుగుదేశం పార్టీ చిరునామా. నేను బతికి ఉన్నంత కాలము, మీ ఆశీర్వాదం ఉన్నంత కాలము ఇట్నే నిజాయితీగా బతికి చనిపోతా. కాబట్టి మహానాడుకు మన టార్గెట్ పెట్టినారు మన శ్రీనివాసరెడ్డి గారు, గతంలో ఉండబడిన మంత్రులు వీళ్ళందరూ 29వ తారీఖున జరిగే మహానాడు కార్యక్రమానికి బహిరంగంగా బ్రహ్మాండంగా తరలి వచ్చి 25,000 మంది మనకు టార్గెట్ పెట్టినారు కడపకు తీసుకొని రావాలని. కడపకు తీసుకొని వచ్చేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. బస్సులు మాట్లాడుతున్నాం, స్కూల్స్ వ్యాన్స్ మాట్లాడుతున్నాం, ప్రైవేట్ కార్లు మాట్లాడుతున్నాం. అందరూ కూడా మన ప్రొద్దుటూరు పట్టణానికి ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే ఎంత భారీ స్థాయిలో ప్రొద్దుటూరు నుంచి మహానాడుకు తరలి వచ్చినారనే ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తారు. ఇంత భారీ సంఖ్యలో వచ్చిన వాళ్ళకు వీరికి అభివృద్ధి కార్యక్రమాలు కాబట్టి మనమందరం మహానాడుకు గతంలో పాలన పోయింది. మరొకసారి నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాడు, ఇంకా 4 ఏళ్ళే 3 ఏళ్ళే అని 4 ఏళ్ళు 3 ఏళ్లలో ఆయన జైలుకి పోతాడు, పార్టీ ఉండదు. మీరందరూ ఏదో రాజశేఖర రెడ్డి గారి కొడుకులే చూద్దాం ఒకసారి అనుకున్నారు. అటువంటి పరిపాలన వస్తే ఆంధ్రప్రదేశ్ తిరోగమనం లేకపోతుంది. మనందరి ఒకటి మన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని మొన్న మన ముఖ్యమంత్రి గారు ఎన్నికైన వెంటనే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మన పేరుతో ఉండబడిన భూమిని శ్రీనివాసరెడ్డి గారు ఒక అగ్రిమెంట్ రాసుకొని నాది భూమి అని ట్రిబ్యునల్కి పోతే ట్రిబ్యునల్లో ఉండబడిన రాజకీయ నాయకులు నా భూమిని శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చేంత ప్రమాదకరమైన చట్టం అది. రైతులకు సంబంధించింది, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన రైతులకు సంబంధించిన చట్టం. ఆ చట్టాన్ని పూర్తి రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు రైతులందరూ గుండె మీద చేసుకొని బాగా నిద్రపోతున్నారు.
కాబట్టి అప్పుడు పరిస్థితుల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది, ఏ రాజకీయ నాయకుడు, ఏ గ్రామ లీడర్ ఏం చేసి మనల్ని ఇబ్బంది పెడతాడనే పరిస్థితులు ఉండబడిన పరిస్థితులు పూర్తిగా పోయినాయి. అన్ని రకాల ప్రశాంత వాతావరణం మేము ఉంది. నేను నిరంతరము అందుబాటులో ఉంటాను. ఎవరైనా అన్యాయానికి అక్రమానికి గురైనారంటే నన్ను ఎప్పుడు రాత్రి 24 గంటలు నాకు ఎప్పుడు ఫోన్ చేసినా నేను మాట్లాడతాను. మీకోసం నేను నా ఊరికి మీరందరూ రావాల్సిన అవసరం 7 కిలోమీటర్లు లేకుండా నేనే మీకోసం ఇక్కడికి వస్తా ఉన్నా. ప్రతిరోజు ప్రొద్దుటూరికి ఆఫీసులో కూర్చుంటాడా, మీ సమస్యల కోసం నిరంతరము నేను అందుబాటులో ఉంటాను.